బిగ్ బాస్ అంటే ఒక సెలబ్రిటీ షో. అందులోకి వెళ్ళాలంటే చాలా సులభంగానే అనుకుంటారు చాలామంది. కానీ అంత సులభం కాదు, అది నరకమే. అవును, అగ్ని పరీక్ష కాదు, అది నిజంగా నరకమే అని బిగ్ బాస్ టీంకు సెలెక్ట్ అయిన కంటెస్టెంట్లు చెబుతున్నారు. అసలు వాళ్ళకి ఎదురైన పరీక్షలు ఏంటి? బిగ్ బాస్ నైన్ సీజన్ కోసం వాళ్ళకి ఎలాంటి పరీక్షలు పెట్టారు? ఈ విషయాలు తెలియాలంటే మీరు ఈ స్టోరీ పూర్తిగా చూడాల్సిందే. సాధారణంగా బిగ్ బాస్ ఆడిషన్స్ అంటే ఒక ఐదు రౌండ్లు ఉంటాయి అనుకుంటాం. ఇవి చాలా సులభంగా ఉంటాయి అనుకుంటాం. కానీ ఈసారి బిగ్ బాస్ నైన్లో అలా లేదు. సెలక్షన్ ప్రాసెస్ చాలా కఠినంగా ఉంది. దాదాపు పది రౌండ్ల వరకు ఈ సెలక్షన్స్ జరిగాయి. ఒక్కో రౌండ్లో ఒక్కో నరకం, కష్టాలు ఎదురయ్యాయని చెబుతున్నారు కంటెస్టెంట్లు. సాధారణంగా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలంటే ముందుగా సెలబ్రిటీలకి కాల్స్ వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూకి వస్తారు. వాళ్లకు స్క్రీనింగ్ టెస్టులు పెడతారు. ఆ తర్వాత ఫిజికల్ టెస్టులు కూడా పెడతారు. ఆ తర్వాత సైకాలజికల్ టెస్టులు, మెడికల్ టెస్టులు, ఇలా వివిధ రకాల టెస్టులు పెడతారు. ఈసారి బిగ్ బాస్ నైన్ కోసం ఒక కొత్త పద్ధతిని ఫాలో అయ్యారు. ముందుగా ఏ సెలబ్రిటీలకైనా ఫోన్ చేసి వాళ్ళని ఒక రూమ్లో కూర్చోబెట్టి మూడు గంటల పాటు ఎలాంటి ఫోన్ సౌకర్యం లేకుండా ఉంచారట. ఆ రూమ్లో కూర్చోబెట్టి మళ్ళీ మూడు గంటల తర్వాత వాళ్ళని బయటికి పంపి, ఆ తర్వాత మళ్ళీ రోజుల తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత వేరే హోటల్కి పిలిచి అక్కడ మళ్ళీ ఆడిషన్స్ చేశారట. ఇలా వాళ్ళని వెంటాడి వేధించి ఎంపిక చేశారట. ఈ ప్రాసెస్లోనే చాలామంది సెలబ్రిటీలు ఆడిషన్స్ నుంచి బయటికి వెళ్ళిపోవాలని, తమకు ఈ షో అవసరం లేదని చెప్పారంటున్నారు. ఇది సాధారణ విషయం కాదు. ఒక సెలబ్రిటీని ఇంటర్వ్యూకి పిలిచి ఆడిషన్స్ చేసి ఆ తర్వాత వాళ్ళని మూడు గంటల పాటు ఒక రూమ్లో బంధించి బయటికి పంపి ఆ తర్వాత మళ్ళీ పిలిచి ఇలా వాళ్ళని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా వేధించారట. ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయని బిగ్ బాస్ నైన్ టీం తమని చాలా వేధించిందని చాలామంది సెలబ్రిటీలు చెబుతున్నారు. బిగ్ బాస్ టీం కంటెస్టెంట్లకు ఫోన్ చేసి ముందుగా ఒక ఇంటర్వ్యూకి పిలిచారట. ఆ ఇంటర్వ్యూలో ఒక టేబుల్ మీద ఒక కంటెస్టెంట్ను కూర్చోబెట్టి ఒక టీవీలో కొన్ని ప్రశ్నలు చూపించి వాటికి సమాధానాలు ఇవ్వాలని అడిగారట. ఆ ప్రశ్నలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయట. ఉదాహరణకు, మీకు ఎవరి మీదనైనా కోపం వస్తే ఎలా ప్రవర్తిస్తారు? మీరు ఎవరినైనా అసహించుకుంటే ఎలా ప్రవర్తిస్తారు? ఎలా ఇలాంటి ప్రశ్నలు అడిగి కంటెస్టెంట్లను మానసికంగా పరీక్షించారట. ఆ తర్వాత ఆ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన తర్వాత వాళ్ళను ఒక చీకటి గదిలో కూర్చోబెట్టి దాదాపు రెండు గంటల పాటు ఒంటరిగా ఉంచారట. ఆ గదిలో ఎలాంటి లైట్లు లేకుండా పూర్తిగా చీకటిగా ఒంటరిగా ఉంచారట. ఇది మానసికంగా కంటెస్టెంట్లకు చాలా ఇబ్బంది కలిగించిందని అంటున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళను బయటికి పిలిచి వాళ్ళ జీవితంలో జరిగిన ఒక బాధాకరమైన సంఘటన గురించి చెప్పమని అడిగారట.
ఇలాంటి ఆడిషన్స్కు చాలామంది భయపడి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయారని, బిగ్ బాస్ టీం కూడా ఇది ఒక నరకంలా ఉందని కంటెస్టెంట్లు చెబుతున్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫిజికల్ టెస్టులు కూడా చాలా కఠినంగా పెట్టారంట. ఉదాహరణకు ఒక కంటెస్టెంట్కు ఒక పెద్ద టవల్ మీద కూర్చోబెట్టి దాని మీద ఐదు లీటర్ల నీళ్లు పోసి ఆ తర్వాత ఆ నీళ్లను పిండమని అడిగారట. ఆ ఐదు లీటర్ల నీళ్లను పిండి ఒక కప్పులో పోయమని అడిగారట. ఆ కప్పులో పోసిన నీళ్లు మళ్ళీ ఐదు లీటర్లు ఉన్నాయా లేదా అని కొలిచారట. ఇది ఒక ఫిజికల్ టెస్ట్ కాదు, మానసికమైన టెస్ట్ కూడా. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఎన్నో ఫిజికల్ టెస్టులు బిగ్ బాస్ టీమ్ కంటెస్టెంట్లకు పెట్టిందని అంటున్నారు. మరో ఉదాహరణ, ఒక కంటెస్టెంట్కు ఒక పెద్ద బాల్ మీద కూర్చోబెట్టి దాన్ని ఒక పక్క నుంచి ఇంకొక పక్కకి లాగమని, గంటల పాటు ఆ పని చేయమని అడిగారట. ఇలాంటి ఫిజికల్ టెస్టులు చేయడం వల్ల చాలామంది కంటెస్టెంట్లు శారీరకంగా, మానసికంగా అలసిపోయి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయారని, బిగ్ బాస్ టీం కూడా ఆడిషన్స్లో చాలామంది సెలబ్రిటీలు వెనక్కి వెళ్ళిపోయారని చెప్పింది, సెలబ్రిటీలు చెబుతున్నారు. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్లో సైకాలజికల్ టెస్టులు కూడా చాలా కఠినంగా పెట్టారని అంటున్నారు. ఉదాహరణకు ఒక కంటెస్టెంట్ను ఒక రూమ్లో కూర్చోబెట్టి టీవీలో సినిమా చూపిస్తూ ఆ సినిమా గురించి వాళ్ళ అభిప్రాయం చెప్పమని అడిగారట. ఆ సినిమా చెబుతున్నప్పుడు వాళ్ళ మొహం మీద ఎమోషన్స్ ఏంటి అనేవి రికార్డు చేశారంట. ఇలాంటి సైకాలజికల్ టెస్టులు చేయడం వల్ల కంటెస్టెంట్ల మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేవి బిగ్ బాస్ టీంకు చాలా స్పష్టంగా తెలిసిందని, ఆ తర్వాత వాళ్ళని ఎంపిక చేశారని అంటున్నారు. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్లో ఆర్థికపరమైన వేధింపులు కూడా చాలా జరిగాయని అంటున్నారు. ఉదాహరణకు ఒక కంటెస్టెంట్ను ఒక హోటల్కి పిలిచి అక్కడ రూమ్ బుక్ చేసి ఆ రూమ్ ఖర్చు, వాళ్ళ ట్రావెల్ ఖర్చు అన్నీ కూడా కంటెస్టెంట్ల మీదనే పెట్టామని అడిగారట. ఇక ఆ తర్వాత ఆ రూమ్లో ఒక రోజు ఉన్న తర్వాత మళ్ళీ ఆ రూమ్ ఖర్చును వాళ్ళ మీదనే పెట్టమని అడిగారట. ఇలాంటి ఆర్థికపరమైన వేధింపులు చేయడం వల్ల చాలామంది కంటెస్టెంట్లు అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయారని, బిగ్ బాస్ టీం కూడా ఆడిషన్స్లో చాలామంది సెలబ్రిటీలు వెనక్కి వెళ్ళిపోయారని చెప్పింది. ఇక సెలబ్రిటీలు చెబుతున్నారు. మరో ఉదాహరణ, ఒక కంటెస్టెంట్ను ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళమని, ఆ ట్రావెల్ ఖర్చును కూడా వాళ్ళ మీదనే పెట్టమని అడిగారట.